Welcome back to my channel Bujji from Chennai. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ చేసిపోతుంది రిప్కా. సో ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్గా ఉండబోతుంది. ఏంటంటే స్వీట్ అయితే చేస్తుంది రిప్కా. ఏంటంటే బాలుష అంట, నాకు తెలీదు. ఇప్పుడు రిప్కా చేస్తుంది. రిప్కా స్టైల్ ఎలా చేస్తుందో చూడండి, ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు రిప్కాని అడిగి కనుక్కుందాం.
ఓకేనండి, ఇప్పుడైతే నేను స్వీట్ అయితే చేస్తానన్నా కదా, బాదుషా అయితే చేస్తాను. ఫస్ట్ టైం బాదుషా అయితే చేస్తున్నాను. చాలా బాగా వస్తాయి అనుకుంటున్నాను నేను కొని. అది బాదుషా ఎలా చేస్తానో ఒకసారి అయితే చూడండి. అది ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట మనము. మాకు శశి అయితే ఇంకా ఎక్కువ స్వీట్ అయితే ఇష్టపడతాడు అనమాట. ఇంకా స్వీట్ అంటే ఇంకా ఏది ఉన్నా కానీ ఇంకా ఎమ్మిటమిటే తింటూనే ఉంటాడు ఆ స్వీట్ ఐటమ్ అయితే. అందుకని చెప్పి నేను ఇంక ఈరోజు పిల్లలకి చేసినట్టు ఉంటుంది, అందరం తిన్నట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా బాదుషా అయితే చేస్తాను. ఫస్ట్ టైం చేస్తాను, ఎలా ఉంటుందో చూడండి ఒకసారి అయితే. ఎలా వస్తాయని కానీ మీరే చూసి కరెక్ట్గా చెప్పండి. ఇంకా బాదుషాలకైతే వెళ్ళిపోదాం. ఇంక ఇప్పుడు బాదుషాలకి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి. మైదా పిండి 1 కప్పు, నెయ్యి 2 స్పూన్లు, చక్కెర 1 కప్పు, బేకింగ్ పౌడర్, సాల్ట్ ఉప్పు, సోడా ఉప్పు, ఒక నిమ్మకాయ. ఇంక ఇవేనండి మనకి బాదుషాలకి కావాల్సినవి. నేను ఎలా ట్రై చేస్తానో ఒకవేళ మీరు కూడా అలాగనే ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. అయితే మనము చూద్దాము ఒకసారి. ముందుగా 1 కప్పు మైదా పిండి అయితే తీసుకుందాము. బేకింగ్ సోడా, సోడా ఉప్పు, సాల్ట్ ఉప్పు ఈ మూడు వేసుకుందాము. 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఎంత బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనము నెయ్యి, సోడా ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకున్నాం కదా. మనకైతే నెయ్యి వేసుకొని కలుపుకున్నప్పుడు ఇలాగా పిండి ఇలాగంటే ఉంటగట్టినట్టుగా ఉన్నాయంటే మనకి బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి అయితే కలుపుకుందాము. ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం చూసి పోసుకోవాలి. మరీ మెత్తగా కలపకూడదు, చేతితో మనకి చపాతీ పిండి కలిపినట్టు కలపకుండా పోయినాక మనకి పిండి అయితే మనం ఇలా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ మెత్తగా పిసుక్కోకూడదు పిండి అయితే. మనకి ఇలా గనక కలుపుకున్నట్టయితే మనకి బాదుషాలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఒక 15 నిమిషాలు 20 నిమిషాల పాటు అయితే మనకి మూత వేసి పెట్టుకొని కొంచెంసేపు పిండి అయితే నాననిద్దాము. మూత అయితే వేసి పెట్టుకొని ఇప్పుడు పిండి నానేలోపు అయితే మనము చక్కెర పాకం అయితే చేసుకుందాము. గ్యాస్ వెలిగించుకొని మనకి గ్యాస్ అయితే వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఈ కప్పుతో అయితే మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో అయితే చక్కెర కూడా తీసుకుందాము. ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు చక్కెర అయితే తీసుకుంటున్నా.
చాలు చాలు.
ఒక కప్పు నీళ్ళు కూడా తీసుకుందాము.
కొద్ది తగ్గి అరకప్పు చాలు.
అరకప్పు నీళ్ళు, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు మైదా పిండి. ఇప్పుడు మనకి చక్కెర కరిగేంత వరకు మనము కలిదిప్పుకుందాం. ఇప్పుడు చక్కెర కరిగించుకునేటప్పుడు మనకైతే యాలక్కాయలు ఒక 4 యాలక్కాయలు వేసుకున్నాను నేను. టేస్ట్ బాగుంటుంది అనమాట యాలక్కాయలు వేసుకుంటే. నేనైతే బాదుషాలు కొంచెం కలర్గా కానొచ్చేదానికని కొద్దిగా లైట్గా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. అది ఎవరి ఇష్టం వాళ్ళది, అంటే మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా లైట్గా అంతే. అంటే చూసేదానికి బాగుంటుంది అనమాట కలర్గా కొంచెము. ఇప్పుడు మనకైతే బాదుషాలకి పాకం అయితే రెడీ అయిందనమాట. మనకి పాకం రెడీ అయిందో లేదో చూసేదానికి మనకి ఇలాగ ఏళ్ళు కానీ అతుక్కున్నట్టుగా నచ్చిందంటే పాకం రెడీ అవుతుంది. మనకి చేతికి అతుక్కున్నట్టు జిగురుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు అయితే మనకి పాకం రెడీ అయినట్టే. ఇంకా మనకి పాకము గట్టిగా అవ్వకుండా చక్కెర గడ్డ కట్టకుండా ఉండేదానికి లైట్గా అయితే నిమ్మరసం పిండుకుందాము. ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది. మనకి చక్కెర పాకము గడ్డ కట్టకుండా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మూతేసి పక్కన పెట్టుకుందాం. ఇంకా 15 నిమిషాల తర్వాత పిండి అయితే నానింది కదా, ఒకసారి చూద్దాము. పిండి అయితే మనకి బాగా నానింది. మనకి ఇంకా చిన్న చిన్నగా రౌండ్గా మనకి ఇలా చేసుకొని ఇలా కనుక మనకి రౌండ్గా చేసుకున్నట్టయితే మనకి బాదుషాలు అయితే బాగుంటాయి అన్నమాట.
బాలుషాలు అయితే రిప్కా చేస్తుంది. అలాగైతే రౌండ్గా మనం చుట్టుకొని మధ్యలో చిన్న హోల్ అయితే పెట్టుకోవాలి. సేమ్ స్వీట్ అంగట్లో ఉన్నట్టుగా అయితే మనకి
రెడీ చేస్తుంది.
రెడీ చేస్తుంది. అంగట్లో ఉన్నట్టే ఉంటాయి. ఇంకా అయిపోయి వచ్చింది పిండి, అయితే కొంచెమే ఉంది.
ఒక సైడ్ నూనె కాగుతుంది.
ఒక సైడ్ నూనె అయితే కాగుతుంది. ఈ టక్ టక్ చేసేస్తే ఇదిగో ఈ పిల్లోడి కోసం, ఈ పిల్లోడి కోసం చేయాలి.
తింటాడు వాడు స్వీట్ ఎక్కువ బాగా తింటాడు.
అందుకే కదా చేసేది. చిన్న ఉంట తీసుకొని రౌండ్గా చేసి మధ్యలో హోల్ పెట్టేసుకోవటమే.
అయ్యే నూనెలో వేసినాక పొంగుతాయి, మళ్ళీ చక్కెర పాకంలో ఎత్తలా.
పొంగుతాయి. సో ఇంకా
నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను.
ఫస్ట్ టైం చేయటం అదే బాలుషాలు కావాలంటే. ఇంతకుముందు మేము కాజాలు చేసినాం అనమాట. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం మళ్ళీ బాలుషాలు.
ఇంక ఇప్పుడు మనకి బాదుషాలు అయితే అన్నీ చుట్టుకున్నాం కదా. నూనె అయితే లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా అయితే కాగనిచ్చిన. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టి ఎక్కువ నూనె కనుక కాగిందంటే మనకి పైన మట్టుకు కాలిపోతే లోపల అయితే ఉడకదనమాట. అందుకని లో ఫ్లేమ్లోనైతే మనకి వేసుకోవచ్చు. ఎక్కువ నూనె కాగకూడదు, లైట్గా కాగితే సరిపోతుంది. పైన వేసుకున్నాం. కలదిప్పకుండా అట్నే అయ్యే పైకి వచ్చే దాకా మనం వెయిట్ చేయాలి.
ఇప్పుడు మనకి బాదుషాలు అయితే లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేలాగంతే మనము వేయించుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవాలి. ఫ్రైయా?
ఉడికించుకోవాలి.
ఉడకాలి.
ఉడకాలి. నూనెలో లో ఫ్లేమ్లో పెట్టి.
లో ఫ్లేమ్.
అవి పైకి వస్తాయి. అయ్యే ఒక కదులుతున్నాయి. ఇంకా తిప్పు, తిప్పి ఒక పక్క తిరగేసుకొని రెండో పక్క కూడా వేయించుకోవాలి.
చిన్న మంట మీదనే ఉడకాలి.
ఇప్పుడు మనకైతే బాలుషాలు వచ్చేసి బ్రౌన్ కలర్ లెక్క అయితే మారుతున్నాయి. అట్నే మనం దగ్గరుండి తిప్పుకుంటూ ఫ్రై చేయాలి.
ఉడికించుకోవాలి.
ఫ్రై చేయాలని నువ్వే కదా అన్నది.
నాకు తెలియకంటే నువ్వు కదా అంటే.
మరి నువ్వు ఫ్రై అంటే నేను ఫ్రై. అది నూనెలో ఉడకాలన్నమాట. సరిపోతాయి. కలర్ సూపర్ ఉంది చూస్తుంటే. ఇక్కడే అసలు వెరీ గుడ్, కలర్ సరిగా వచ్చింది. మరి ఈ వేడి వేడి అయితే ఇంక దాంట్లో పాకంలో అయితే సరిపోద్ది కావాలా?
అయ్యొచ్చుండి వేసి.
అందుకే ఏంటంటే కొద్దిగా వేడి అయితే పాకం బీరుతుంది అంట.
ఇవి కూడా వేసుకుందాం కదా.
వేసి మొత్తం మిర్చి మొత్తం ఓ రెండు రౌండ్లు అయితే ఇంక మొత్తం వేసే రౌండ్ అంత అన్నీ.
నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెమే పిండి కలుపుకున్నా. ఈసారి ఊరుకున్నప్పుడు ఇంకా మరింత పిండి వేసుకొని మరిన్ని చేసుకోవచ్చు. చూసానా? ఇప్పుడు మనకి పాకం కూడా వేడిగానే ఉంది మనకి.
పాకంలో వేసేస్తే
ఈ చేసినవన్నీ పాకంలో వేసుకో.
చిన్నగా వేసి. Very good.
చిన్న చిన్నగా ఉంది, చిన్న బాదుషాలు.
దాన్ని బీర్చేలకి ఇప్పుడు లావుగా ఉంటాయి చూడు.
మనము చిన్నయలే కావాలనే చేసుకున్నాం. ఫస్ట్ సారి ఇది ఎట్ట చేస్తామని తెలియదు కదా. మరీ పెద్దవి చేసినా కూడా బాగుంటాయి. మనం ఇంట్లో చేసుకుంటే ఎట్టైనా చేసుకోవచ్చు.
అందరూ పైకి ఎక్కి కూర్చున్నావా?
నువ్వు తినవు కదా అయ్యా? తింటువా? ఎందుకు? అన్నీ తింటువా? నీకొక్కడికి అన్ని ఇచ్చి మేమేం తినేము? శశికి వద్దంట్లే.
వాడికి ఒక్కడు కూడా ఇవ్వాలి.
తినడంట, వద్దంట. ఎవరు తినాలా మరి?
ఈ తిప్పేయకూడదు ఒకసారి.
ఆగు, ఆగు, చాలు.
చక్కెర పాకం అయితే బాగా పీల్చేస్తుంది. సూపర్గా ఉన్నాయి చూస్తుంటేనే. ఇంకా ఇవి కూడా కాలిన కాలింది కాలిని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు అసలు. లోపల పిండి అంతా బాగా ఉడికించుకోవాలంటే చిన్నగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, బాగా ఉడికించుకోవాలి నూనెలోనే.
కాలుతుంది.
నూనెలో ఎంత బాగా ఉడికితే అంత చక్కెర పాకం కూడా బాగా పీల్చేస్తుంది అనమాట.
ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసి ఇంక ఇవి కూడా తీసేస్తాను.
అట్నే వేసేది అట్లా పాకంలో. బాలుషాలు అయితే బాగున్నాయి అబ్బా. దాంట్లో కూడా ఇంకా ఉడుకుతా ఉంది. ఇట్లా పీల్చేస్తుంది పగలు చూడప్ప.
ఒక 5 నిమిషాలు మనకి బాగా చక్కెర పాకంలో అయితే బాగా ఆ చక్కెర పాకం అంతా పట్టుకునేలాగా మనం కొంచెం వెయిట్ చేద్దాము.
దీని వీటి మీద గార్లిక్ వేస్తాను.
ఏం తేలా.
ఎట్లా చూపిస్తా. చేసినావా?
బొమ్మ వేసిండ్రు అబ్బా. ఈ డ్రాయింగ్ వేసిండ్రు పైన మబ్బులు, ఈ సూర్యుడు, కారు అంట. బాగుందిలే.
ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి రాయమని, కానీ కారు రాసు.
సరే సరే, నువ్వు ఇంకా పోయి దాపు.
ఫస్ట్ టైం బాదుషాలు.
ఇప్పుడు ఇది బాదం పిస్తా అనమాట. అంతేగా.
బాదం పప్పు.
ఇది వచ్చేసి మనం బాదం పప్పు పైన జల్లుకుందాం. పైన మనం మ్యాగ్నెట్ బాదం పప్పు, బాదమా?
బాదం పప్పుతో డెకరేషన్ చేస్తాను.
బాదం పప్పుతో డెకరేషన్. పిస్తాన పప్పు నాకు తెలియదు.
బాదం పప్పు, పిస్తా వేరే ఉంటాయి.
పిస్తాలు వేరే, పప్పులు వేరే.
బాదుషాలకి బాదం పప్పే కరెక్ట్. పర్వాలే, నేను ఫస్ట్ టైం చేసిన బాగా చేసిన. టేస్ట్ అయితే చూసి చెప్పాలి, తిని చూసి చెప్పాలి.
ఎవరు తిని చూసి చెప్పేది?
నేనే.
నువ్వే చేసి నువ్వే తింటావా? ఓకే, మన డెకరేషన్ అయితే అయిపోయింది. వరకట్ట కొంచెం ప్రెస్ చేస్తే పోకుండా కింద.
ఉండేది. నీ ఏంది మరి?
వాళ్ళలో ఉండే చక్కెర పాకం.
చక్కెర పాకం మాదిరి.
అదే కొంచెం చక్కెర పాకం వేసుకుని చూడు.
నాకు ఇష్టమా? అది పెట్టు, అది పెట్టు.
కానీ అలా టేస్ట్ చెప్పండి, ఎలా ఉన్నాయో? తీయగా ఉన్నాయా?
నేనేం తిన్నా ఇంకా.
అబ్బో, సూపర్ సూపర్. ఓకే, పాకం కొంచెం మీరవాల. సరిపోయిందా? ఎట్టుంది సోనా? బాగుందా?
అయిపోయింది. స్పూని బాగా సరిపోయింది.
వత్తు దాంట్లో గుండా అది వస్తుంది పాకం.
బాగుంది.
ఆ?
బాగుంది.
అడుగు చెప్పారు, ఆలు చెప్తాను.
చేసిగా ఉంది.
అలిగింది.
అది అయిపోతే ఎలిగితే ఒకటి.
బాగుందా?
ఇదండి, తినండి.
అయిపోయిందిలే. ఓకేనండి, ఇప్పుడైతే నేను చేసిన నేనైతే ఫస్ట్ టైం బాదుషాలు అయితే చేసిన, చాలా సూపర్గా వచ్చింది, టేస్ట్ బాగుంది. ఫస్ట్ టైం చేసినా కూడా బాగా చేసిన. ఇంకా వీడియో అయితే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో, బాదుషాలు ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. మరి ఒక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.
బాయ్ చెప్పురా.
బాయ్.
సోను చెప్పి.